Sri city company నందు ఉద్యోగావకాశాలు. శ్రీ సిటీలోని కంపెనీలో పనిచేయుటకు మహిళలు మరియు పురుషులు కావలెను. విద్యార్హత 5, 6, 7, 8, 9, 10, inter. జీతం 16,300. వయసు 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉండవలెను. సదుపాయాలు: పిఎఫ్, ఈఎస్ఐ, భోజనం, బస్సు రూట్స్ వచ్చి వరదయ్యపాలెం, తడ, సూళ్లూరుపేట. పని దినములు వచ్చి 26 రోజులు మాత్రమే. ఇంటర్వ్యూకి తీసుకురావాల్సింది Aadhaar card, bank account xerox, passport size ఫోటోలు. ఇంటర్వ్యూ జరుగు స్థలం కంపెనీ దగ్గర 8:30 నుంచి 10 వరకు. Interesting candidates please contact this numbers. Amber company నందు ఉద్యోగ అవకాశాలు. క్వాలిఫికేషన్ వచ్చి 10th, 12th, ITI, diploma, degree, BTech. Key details, benefits వచ్చి salary based on experience and previous salary. Age వచ్చి 19 to 35 years below లోపల ఉండాలి. Male and female candidates available. OT కూడా అవైలబుల్గా ఉంటుంది. బస్ రూట్స్ వచ్చి తడ, వరదయ్యపాలెం, సత్యవేడు, సూళ్లూరుపేటకి బస్ అవైలబుల్ కలదు. ఓన్లీ జనరల్ షిఫ్ట్ మాత్రమే కలదు. Interesting candidates 6305155370 నెంబర్లకి కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.